Hi everyone, welcome back to our channel. Friends, మనం ప్రీవియస్ వీడియోలో శాస్త్రీయ పద్ధతి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఈ వీడియోలో ఆగమన నిగమన పద్ధతుల గురించి అయితే చెప్పుకోబోతున్నాం. శాస్త్రీయ పద్ధతిలో వాటి యొక్క సోపానాలు, దాన్ని ఏమని పిలుస్తారు, అవన్నీ ఒక బ్రీఫ్ డిస్క్రిప్షన్ లాగా చెప్పుకున్నాం అనమాట. ఇప్పుడు ఆగమన నిగమన పద్ధతులు, ఇండక్టివ్ డిడక్టివ్ మెథడ్స్ ఏంటో చూద్దాం. అసలు ఆగమన పద్ధతి అంటేనే ఆగమనంలోనే ఉంది. ఆగమనం అంటే రాబట్టడం, ఇందులోనే ఉంది. మనం ఒక పాయింట్స్ నుంచి, ఒక ప్రత్యేక అంశాల నుంచి సూత్రాన్ని రాబడతామన్నమాట. ఇదే ఆగమన పద్ధతి. అయితే ఇక్కడ శాస్త్రీయ ప్రక్రియ అని ఇచ్చారు చూడండి. ఇదేం లేదు, శాస్త్రీయ ప్రక్రియలో మనం శాస్త్రీయ ప్రక్రియ పద్ధతి గురించి చూసాం కదా. ఈ శాస్త్రీయ పద్ధతిలో మన బయాలజీకి సంబంధించిన అన్నీ అయితే మనం చేయగలుగుతాం. కానీ పురాజీవ శాస్త్రం, మానస శాస్త్రం, భూగర్భ శాస్త్రం వంటి విభాగాలలో ప్రయోగాలను మనం పునరావృతం చేయడానికి కష్టమవుతుంది. కాబట్టి ఈ శాస్త్రీయ పద్ధతి వీటిలో కష్టతరం కాబట్టి నెక్స్ట్ ఈ పద్ధతులను అయితే కనిపెట్టడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, దయచేసి లైక్ చేయండి. ఈ ఛానల్లో మనకి బయాలజీకి, మెథడాలజీకి సంబంధించిన క్లాసెస్, అట్లాగే కంటెంట్కి సంబంధించిన క్లాసెస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది డిఎస్సికి సంబంధించి. కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టెక్స్ట్ బుక్స్ లేని వాళ్ళు త్వరగా కొనుక్కొని మీ ప్రాక్టీస్ని అయితే స్టార్ట్ చేయండి. తద్వారా ఇప్పటి నుంచి స్టార్ట్ చేసిన మనకి ఎగ్జామ్ నాటికి, నోటిఫికేషన్ నాటికి ఒకసారి చదవడం అయితే అయిపోతుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివిజన్ స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడ శాస్త్రీయ హేతువాదం, అసలు ఈ ఆగమన నిగమన పద్ధతుల యొక్క వాదం ఏంటి అంటే, ఈ ఆగమన పద్ధతి అంటే ఒక మనం ప్రత్యేకించిన ఒక ఈక్వేషన్స్ నుంచి, అంటే మన స్టేట్మెంట్స్ నుంచి ఒక ఈక్వేషన్ని రాబట్టడం, అంటే డిరైవ్ చేయడం అనమాట. దాన్ని మనం ఏమంటామంటే శాస్త్రీయ హేతువాదంగా ఈ ఆగమన నిగమన పద్ధతిలో చెప్తారనమాట. ఆగమన పద్ధతి ద్వారా కనుగొనబడిన విషయం నిగమన పద్ధతి ద్వారా నిరూపించవలసి ఉంటుంది. దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే, అసలు ఆగమన పద్ధతి ఫస్ట్ ఎవరు కనుక్కున్నారు అంటే అరిస్టాటిల్ అనే ఆయన ఎపాగోగ్ అనే పదాన్ని ఇంట్రడ్యూస్ చేశారనమాట. దాన్ని ఇండక్టియో అని సిసిరో అనే ఆయన లాటిన్ పదంగా సిసిరో అనే వ్యక్తి ఇండక్టియో అనే లాటిన్ పదంగా మార్చారనమాట. తర్వాత బేకన్ అనే వ్యక్తి ఆగమన పద్ధతిగా పేర్కొన్నాడనమాట. అసలు ఆగమన పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరు అని చెప్పుకోవాలంటే బేకన్. వీటి కోసం ఈక్వేషన్స్ అయితే ఇచ్చారు చూడండి. నిర్దిష్ట అంశాల నుంచి సాధారణీకరణలను రూపొందించడమే ఆగమనం. ఎవరు చెప్పారు? ఫౌలర్. నెక్స్ట్, ప్రత్యేక సత్యాల నుంచి సాధారణ సత్యాలను రూపొందించడమే ఆగమనం.
అతని జీవితమే ఒక ప్రత్యేకం. ఇట్లా గుర్తుపెట్టుకోండి. ప్రత్యేక సత్యాలు అని ముందు వస్తే జీవన్ అని ముందు, అంటే అతని జీవితం ప్రత్యేకం. నెక్స్ట్ సర్వవ్యాప్తమైన నిజస్థితిని నిర్ణయించడంలో తీర్పునిచ్చే పద్ధతిని విశ్లేషించడమే ఆగమనం. ఇది వెల్డన్ చెప్పారు. వెల్డన్ నువ్వు నిజ స్థితిని చెప్పేశావు, వెల్డన్ నువ్వు నిజ స్థితిని చెప్పేశావు, వెరీ గుడ్ అన్నట్లుగా. ఆగమనం అంటే రాక లేదా రావడం, అంటే సూత్రాన్ని రాబట్టడం. ఇక్కడ ఇచ్చారు చూడండి, ఉదాహరణల నుంచి మనం సూత్రాన్ని రాబట్టడం. అసలు ఆగమన పద్ధతిని సూత్రీకరణ పద్ధతి లేదా ప్రతిస్థాపక పద్ధతి అని కూడా అంటారు. మనకి సూత్రీకరణ పద్ధతిని ఇంకో పద్ధతిని ఏమని ఇంకో పద్ధతి ఏంటి అంటే శాస్త్రీయ పద్ధతి. మన శాస్త్రీయ పద్ధతిని కూడా సూత్రీకరణ పద్ధతి అని పిలుస్తాం. ఈ ఆగమన పద్ధతిని కూడా సూత్రీకరణ పద్ధతి లేదా ప్రతిస్థాపక పద్ధతి అని పిలుస్తాం. అంటే ఉదాహరణ నుంచి సూత్రం రాబట్టడం అంటే ప్రత్యేక అంశాల నుంచి సామాన్యీకరణం, ఒక ఈక్వేషన్ లాగా ఫామ్ చేయడం. తెలిసిన విషయాలు, మనకి తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలు, మూర్త భావం నుంచి అమూర్త భావానికి. ఎగ్జాంపుల్, బంగారం వేడి చేస్తే వ్యాకోచిస్తుంది, అట్లాగే వెండి వేడి చేస్తే వ్యాకోచిస్తుంది. ఇవన్నీ మనకి తెలిసిన విషయాలు, అవన్నీ ఒక ప్రత్యేక అంశాలు అనమాట. బంగారం, వెండి, ఇంకా ఇవన్నీ వేడి చేస్తే వ్యాకోచిస్తాయి. దాన్ని బట్టి మనం ఏం చెప్తాం, లోహాలన్నీ వేడి చేస్తే వ్యాకోచిస్తాయి. ఇది సూత్రం అనమాట. లోహాలన్నీ వేడి చేస్తే వ్యాకోచిస్తాయి. ఇది మనకి తెలియని విషయం. తెలియని విషయాన్ని ఈ తెలిసిన విషయాన్ని మనం ప్రయోగం చేసి తెలియని విషయాన్ని నేర్చుకున్నాం. అంటే మనకు కనిపించే వాటిని, అంటే బంగారం వెండిని మనం చూస్తున్నప్పుడు వ్యాకోచిస్తాయి వేడి చేసినప్పుడు. అయితే మన లోహాలన్నీ వేడి చేస్తే వ్యాకోచిస్తాయి అనేది మనం అమూర్త భావన అనమాట. ఇట్లా తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకి, మూర్త భావం నుంచి అమూర్త భావానికి, ప్రత్యేక అంశం నుంచి సామాన్యీకరణానికి, ఉదాహరణ నుంచి సూత్రాల వైపుకు రాబట్టేదాన్ని ఆగమన పద్ధతి అంటారు. ఇక్కడ మనకి ఒక ఎగ్జాంపుల్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ఆగమన పద్ధతి ప్రయోజనాలు ఏంటి అంటే విద్యార్థులు స్వతంత్రంగా సూత్రాలను సాధారణీకరణం చేస్తారనమాట. ఈ పద్ధతి ద్వారా తార్కిక ఆలోచన, పరిశీలన శక్తి అభివృద్ధి చెందుతాయి. శాస్త్రీయ పద్ధతి ద్వారా శాస్త్రీయ వైఖరి అలవడుతుంది. విద్యార్థుల్లో హేతువాద దృక్పథం, నైపుణ్యాలు పెంపొందుతాయి. విద్యార్థుల ఆత్మవిశ్వాసాన్ని, ఆసక్తిని పెంపొందిస్తుంది. విద్యార్థులకు కష్టపడి పనిచేసే అలవాటును కలిగిస్తుంది. ఆచరించి నేర్చుకోవడం జరుగుతుంది. అందువల్ల నేర్చుకున్న విషయాలు ఎక్కువ కాలం జ్ఞాపకం ఉంటాయి. మీకు అవసరం అనుకుంటే కొంచెం పాజ్ చేసుకొని వీడియో చూడండి. నెక్స్ట్ ఆగమన పద్ధతి పరిమితులు ఏంటంటే ఈ పద్ధతిలో అన్ని పాఠాలు బోధించడానికి వీలు కాదు. అట్లాగే జ్ఞాన సంపార్జన తక్కువ, కష్టపడే సమయం ఎక్కువ. ఉపాధ్యాయుడితో సహా విద్యార్థులందరూ చాలా కష్టపడవలసి వస్తుంది. ఆగమనవాదం అన్ని సందర్భాలకు వర్తించదు. ప్రతి సాధారణీకరణకి కొన్ని మినహాయింపులు ఉంటాయన్నమాట. నెక్స్ట్ కొన్ని సందర్భాల్లో తక్కువ ఉదాహరణలు చూపించి సాధారణీకరణ చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ పద్ధతి పూర్తిగా ఖచ్చితమైంది కాదు. సూత్రీకరణ జరుగుతుంది కానీ సూత్ర అన్వయం జరగదు. నెక్స్ట్ నిగమన పద్ధతి. నిగమన పద్ధతి is opposite to ఆగమన పద్ధతి అనమాట. అరిస్టాటిల్ గ్రంథస్థం చేసిన నిగమనవాదాన్ని ఆ తర్వాత డెస్కార్టెస్ శాస్త్రీయ పద్ధతికి పునాది వేశాడనమాట. ఎవరు? డెస్కార్టెస్.
నెక్స్ట్ ఇదేంటి అంటే కనుక సూత్రం నుంచి ఉదాహరణలు. ఇవి ఆపోజిట్ ఆగమన పద్ధతి కదా. అంటే ఇప్పుడు లోహాలన్నీ వేడి చేస్తాయి అనేది సూత్రం. దానికి ఉదాహరణలు ఏంటి? బంగారం వేడి చేస్తే వ్యాకోచిస్తుంది. సామాన్యీకరణం ఏంటి? అసలు లోహం అంతా ఏదైనా ఇంకా ఇక్కడే తిరుగుతూ ఉంటుంది అనమాట. తెలియని విషయం మనకి లోహాలన్నీ వేడి చేస్తే వ్యాకోచిస్తాయని తెలియదు. తెలియని నుంచి తెలిసిన విషయాలకు తర్వాత తీరా మనకి చూసేసరికి అది మనకి తెలిసిన విషయమే ఉంటుంది. నిగమన పద్ధతిలో అమూర్త భావన నుంచి మూర్త భావానికి తీసుకువెళ్తుంది అనమాట. ఇక్కడ కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చారు, చూడండి. నిగమన పద్ధతి ప్రయోజనాలు. ఆగమన పద్ధతికి నిగమన పద్ధతికి జోడించి బోధించడం వల్ల విద్యార్థుల్లో పాఠ్యాంశం పట్ల సంపూర్ణ అవగాహన కలుగుతుంది. నిగమన పద్ధతిలో నేరుగా సూత్రాన్ని ఉపయోగించడం వలన క్రింది తరగతుల బోధనకు అనుకూలంగా ఉంటుంది. ఈ పద్ధతి ద్వారా తక్కువ సమయంలో ఎక్కువ విషయాలు బోధించవచ్చు. దైనందిన జీవితంలో విద్యార్థులు సూత్రీకరించిన విషయాలు నేర్చుకుంటారు. ఉపాధ్యాయుడికి ఈ పద్ధతిలో బోధన సులువుగా తక్కువ శ్రమతో కూడినదై ఉంటుంది. నిగమన పద్ధతి యొక్క పరిమితులు ఏంటంటే పూర్తిగా మనోవైజ్ఞానికమైన పద్ధతి కాదు. జ్ఞాపకం ఉంచుకునే అంశాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తుంది. అంటే జ్ఞానాత్మక రంగానికి ఎక్కువగా సంబంధించింది. మిగిలిన రెండింటికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వదనమాట. విద్యార్థులకు అన్ని విషయాలకు శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ లభించదు కాబట్టి శాస్త్రీయ వైఖరి అలవడదు. సూత్రాలను అన్వయించడం తప్ప విద్యార్థులు స్వతంత్రంగా ఈ కృత విషయాన్ని కనుక్కోలేరు. నిగమన పద్ధతి కొన్నిసార్లు ఊహాజనితం, అమూర్త విషయాలను వాస్తవంగా నిరూపించలేనప్పుడు విద్యార్థులు నిరుత్సాహం కలుగుతుందన్నమాట. ఈ రెండింటి పద్ధతుల మధ్య తేడా ఏంటంటే ఈ రెండు పద్ధతులను సమైక్యంగా ఉపయోగించి బోధనాభ్యాసం ఫలవంతం చేయగలిగినప్పటికీ వీటి మధ్య కొన్ని భేదాలు అయితే కూడా ఉండడం జరిగిందనమాట. ఇవి భేదాలు. నెక్స్ట్ మనం ప్రాజెక్ట్ పద్ధతి గురించి, ప్రకల్పన పద్ధతి గురించి తెలుసుకుందాం. ఇందులో ఈక్వేషన్స్ అయితే కూడా ఉన్నాయి. ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి యొక్క డిఫరెన్సెస్ ఇవి. సో ఫ్రెండ్స్, ఈ ఛానల్ని మీరు ఫాలో అవుతూనే ఉండండి, లైక్ చేయండి. ఇది ఇంకా మెథడాలజీకి మనకి 20 మార్క్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా చదవాల్సిన అవసరం అయితే ఉంది. Thanks for watching.